ఆనాడు బంధువులు ఇంటికొస్తే చాలు ఉన్నన్ని రోజులు పండగే, గుండె నిండుగా సంబరమే. ఆరు బయట నులక మంచంపై పడుకొని కబురులెన్నో చెప్పుకుంటుంటే మనసు నిండుగా సంబరమే. వాళ్ళు తిరిగి ప్రయాణమవుతుంటే ఇంకొక రోజుంటే బాగుండుననిపించి ఎక్కే బస్సు వచ్చి వెళ్ళిపోయేదాకా చెప్పులు దాచిన జ్ఞాపకమే. ఎక్కి బస్సు వచ్చి వెళ్ళిపోయేదాకా చెప్పులు దాచిన జ్ఞాపకమే. బరువైన గుండెతో బాధపడేది కన్నీళ్ళతోనే సాగనంపేది. బరువైన గుండెతో బాధపడేది కన్నీళ్ళతోనే సాగనంపేది. ఆనాటి ప్రేమలో ఏమాయరో బంధాలు బంధుత్వం ఎటువాయెరో. ఆనాటి ప్రేమలో ఏమాయరో బంధాలు బంధుత్వం ఎటువాయెరో. డబ్బు బంధాలే మిగిలేనురా మట్టి మనుషులే దూరమయ్యేనురా. డబ్బు బంధాలే మిగిలేనురా మట్టి మనుషులే దూరమయ్యేనురా. రాను రాను మనిషి కొత్తదనము కోరి స్వార్థముతోనే బ్రతుకుతుండ్రు. విలువలన్నీ నేడు మర్చిపోవడమే అయినా వాళ్ళతో అనుబంధం అంటేనే మొక్కుబడిగా మారిపోయే రక్త బంధాలే మంట కలిసేనా. ఒకటే ఊరిలో ఉంటున్నగానే ఏడాదికోసారి కలుసుకోవడమే. ఒకటే ఊరిలో ఉంటున్నగాని ఏడాదికోసారి కలుసుకోవడమే కష్టమాయేరా. ధనవంతులుగా కొంత మారిపోయే నిరుపేదల బంధువులను మర్చిపోయి. ధనవంతుగా కొంత మారిపోయి నిరుపేద బంధువులను మర్చిపోయి. డబ్బున్న వాళ్లకు ఒక తీరు మర్యాద, నిరుపేద బంధువులకు ఇంకొక మర్యాద. డబ్బున్న వాళ్లకు ఒక తీరు మర్యాద, నిరుపేద బంధువులకు ఇంకొక మర్యాద. ఆనాటి ప్రేమలు ఏమాయరో బంధాలు బంధుత్వం ఎటువాయెరో. ఆనాటి ప్రేమలు ఏమాయరో బంధాలు బంధుత్వం ఎటువాయెరో. రక్తం పంచుకొని ఒకటే ఇంటిలో జన్మనిచ్చే ఎత్తి కూడా పెరిగిన అన్న తమ్ములైన అక్క చెల్లెలైన వేడుక ఏదైనా జరిగితే తప్ప కలుసుకోవడం జరగదాయే. మనసరా మాట్లాడుకోరాయే, మనసారా మాట్లాడుకోరాయే. భోజనాలకు గంట ముందు వచ్చి పని ఏదో ఉందని సాకు చెప్పి ఉంటానంటూ వెళ్ళిపోతారే. భోజనాలకు గంట ముందు వచ్చి పని ఏదో ఉందని సాకు చెప్పి మొక్కుబడిగా భోజనం చేసిన వెంటనే ఉంటానంటూ వెళ్ళిపోతారే. కన్న తల్లిదండ్రులను పలకరించే తీరిక లేని సంపాదనాయే. కన్న తల్లిదండ్రులను పలకరించే తీరిక లేని సంపాదనాయే. కన్న తల్లిదండ్రులను పలకరించి తీరిక లేని సంపాదనాయే. ఆనాటి ప్రేమలు ఏమాయరో బంధాలు బంధుత్వం ఎటువాయెరో. ఆనాటి ప్రేమలు ఏమాయరో బంధాలు బంధుత్వం ఎటువాయెరో.